అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హిందువులు దేశమంతటా అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకునే పండుగల్లో శ్రీదేవి శరన్నవరాత్రులు, విజయదశమి ఒకటి. దేశవ్యాప్తంగా ఈ పండుగను ఎంతో ఘనంగా జరుపుకుంటారు. విజయదశమి దసరాగా పిలువబడే ఈ పర్వదినం ముందు తొమ్మిది రాత్రులు దేవిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. శవర్ శరన్నవరాత్రుల్లో అమ్మవారిని ఒక్కో రోజు ఒక్కో రూపంలో అలంకరించి పూజిస్తారు. తొలి మూడు రోజులు పార్వతిగా, తర్వాతి మూడు రోజులుగా లక్ష్మిగా, చివరి మూడు రోజులుగా సరస్వతిగా ఆరాధిస్తారు. నవరాత్రుల్లో దేవిని పూజిస్తే పది జన్మల పాపాలు తొలగిపోతాయని ప్రగాఢ నమ్మకం. శరన్నవరాత్రుల్లో నవదుర్గల అలంకారంలో పరాశక్తి దర్శనమిస్తుంది. దుర్గమ్మ తల్లి నిజంగానే చల్లని తల్లి. ముల్లోకాలకు మూలమైన లక్ష్మీ, సరస్వతి, పార్వతీదేవికి మూలమైన తల్లి. ఆ తల్లిని భక్తితో ప్రార్థిస్తే చాలు జ్ఞానం, ఐశ్వర్యం, సంతానం, కీర్తి ప్రతిష్టలు అన్ని కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి. ముఖ్యంగా అశ్వయుజ మాసంలో వచ్చే శరన్నవరాత్రుల్లో అమ్మవారిని దర్శకు దర్శించుకుంటే చాలు అన్ని శుభాలే. శ్రీ చాంద్రమాన సంవత్సరం, శ్రీ విశ్వవసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, అశ్వయుజ మాసం, శుద్ధ పాడ్యమి తిథి సెప్టెంబర్ ఇరవై రెండు సోమవారంతో దేవి నవరాత్రులు ప్రారంభమై అశ్వయుజ శుద్ధ దశమి తిథి అక్టోబర్ రెండు గురువారంతో ముగుస్తున్నాయి. దసరా నవరాత్రులు పదకొండు రోజులు వచ్చాయి కాబట్టి, అంటే దసరా పండుగ అయితే అమ్మవారు ఈ పదకొండు రోజులు కూడా పదకొండు అవతారాల్లో దర్శనమిస్తారు. అయితే అమ్మవారు ఈ పదకొండు రోజులు ఏ ఏ అవతారాల్లో దర్శనమిస్తారు, ఈరోజు ఈ వీడియోలో అన్నీ తెలుసుకుందాం. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో దేవి నవరాత్రులు ఎప్పటి నుంచి ప్రారంభమవుతున్నాయి అంటే, సాధారణంగా అమ్మ నవరాత్రుల్లో తొమ్మిది రాత్రులు పది అలంకారాల్లో పూజిస్తారు. అయితే ఈ సంవత్సరం పదకొండు రోజుల పాటు దసరా శరన్నవరాత్రులు జరుపుకొనున్నామని పండితులు సూచిస్తున్నారు. అయితే ఈ సంవత్సరం తిథి వృద్ధి చెందడంతో దసరా శరన్నవరాత్రులు పదకొండు రోజుల పాటు నిర్వహించాలని ఆలయ పండితులు సూచిస్తున్నారు. ప్రతి సంవత్సరం అమ్మవారికి పది అలంకారాలు ఉంటాయి. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అమ్మవారు పదకొండు అలంకారాల్లో భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు. పదకొండు అలంకారాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మత గ్రంథాల ప్రకారం నవరాత్రికి ప్రతి ఒక్క రోజు ఒక నిర్దిష్ట రంగు నిర్ణయించబడింది. నవరాత్రుల్లో పదకొండు రోజుల్లో ప్రతిరోజు ప్రత్యేక రంగులను దుస్తులను ధరించడం వల్ల మీ జీవితంలో అనేక శుభ పరిణామాలు జరుగుతాయి. దుర్గామాత ఆశీర్వాదం ఉంటుందని నమ్ముతారు. నవరాత్రుల సమయంలో దుర్గాదేవి అనుగ్రహాన్ని పొందడానికి అనేక రకాల పూజలు, నివారణలు చేస్తారు. ఎందుకంటే నవరాత్రుల సమయంలో అమ్మవారిని పూజించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయని నమ్ముతారు. నవరాత్రుల తొమ్మిది రోజులలో లోకమాత అయిన దుర్గామాత యొక్క తొమ్మిది రూపాలను పూజిస్తారు. ఫలితంగా ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు లభిస్తాయని నమ్ముతారు. మీరు కూడా నవరాత్రులలో దుర్గాదేవిని ప్రసన్నం చేసుకోవాలనుకుంటే పదకొండు రకాల రంగుల దుస్తులను ధరించి పదకొండు రోజులు పూజించండి. ఈ వస్త్రాలతో దుర్గాదేవిని పూజించడం వలన ఆమె అనుగ్రహం లభిస్తుందని నమ్ముతారు. దుర్గాదేవి ఆరాధనకు ఎంతో విశిష్టమైన ఈ క్రమంలో నవరాత్రులు పదకొండు రోజులు ఏ రంగు దుస్తులు ధరించాలో, దేవి నవరాత్రుల వేళ అమ్మవారికి ఏ రోజు ఎలాంటి ప్రసాదాలు నైవేద్యంగా సమర్పిస్తారో తెలుసుకుందాం. ఒకటవ రోజు సెప్టెంబర్ ఇరవై రెండు శ్రీ బాల త్రిపుర సుందరి దేవి అలంకారం. శరన్నవరాత్రుల్లో మొదటి రోజు కలశాన్ని ఏర్పాటు చేస్తారు. ఈ రోజున తల్లి బాల త్రిపుర సుందరి దేవిగా దర్శనమిస్తుంది. బాల త్రిపుర దేవి ఎంతో మహిమాన్వితమైనది. శ్రీ బాల మంత్రాన్ని సమస్త దేవి మంత్రాల్లో అత్యున్నతంగా ప్రధానమైనదిగా పరిగణిస్తారు. శ్రీ విద్యోపాసకులకు ఉపదేశించే తొలి మంత్రం ఇదే. మహాబాల త్రిపుర సుందరి దేవి నిత్యం కొలువు తీరి ఉండే పవిత్రమైన శ్రీచక్రంలోని తొలి ఆమ్నయంలో ఉండే మొదటి దేవత శ్రీ బాల త్రిపుర సుందరి దేవి. ఆమె అనుగ్రహిస్తేనే మహా త్రిపుర సుందరి దేవి అనుగ్రహం సాధ్యమవుతుందని పెద్దలు చెబుతారు. శ్రీ బాల త్రిపుర సుందరి దేవిని పూజిస్తే సర్వ సంపదలు కలుగుతాయని, మనోవికారాలు తొలగిపోతాయని భక్తుల నమ్మిక. ఈ రోజున లేత గులాబీ రంగుల దుస్తులను ధరించి పూజించటం వల్ల ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అమ్మవారికి పులిహోరను, పాయసం, శనగపిండి లడ్డులను, పులగం నైవేద్యంగా సమర్పించాలి. లలిత త్రిశతి పారాయణం చేస్తే సకల శుభాలు కలుగుతాయి. రెండవ రోజు సెప్టెంబర్ ఇరవై మూడు శ్రీ గాయత్రి దేవి అలంకారం. శరన్నవరాత్రుల్లో రెండవ రోజున శ్రీ గాయత్రి దేవి తల్లిని పూజిస్తారు. శాస్త్రాల ప్రకారం శ్రీ గాయత్రి దేవి అలంకారం అనేది శరన్నవరాత్రుల్లో దర్శనమిచ్చే అలంకారం. ఈ అలంకారంలో అమ్మవారు ఐదు రంగుల ముత్యం, పగడం, స్వర్ణం, నీలం, శ్వేతం రూపంలో కనిపిస్తారు. ఇది వేదమాత గాయత్రిని సూచిస్తుంది మరియు జ్ఞానానికి ప్రతీక. అమ్మవారు ఐదు తలలలో తలతో పది కళ్ళతో ఎనిమిది దిశలను చూస్తూ కనిపిస్తారు. ఈ అలంకారంలో అమ్మవారు బ్రహ్మ, విష్ణు, శిశు శివులకు సంబంధించిన వివిధ ఆయుధాలను ధరించి ఉంటారు. తెలుపు రంగు దుస్తులను ధరించి పూజించడం వల్ల మనసుకు పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. గాయత్రి దేవికి బెల్లం పొంగలి, అల్లం గారెలు, ఐదు రకాల పిండి వంటలు నైవేద్యంగా సమర్పిస్తారు. అలాగే పాలు, తేనె, నెయ్యితో చేసిన పదార్థాలు కూడా నైవేద్యంగా పెడతారు. కొన్ని ప్రాంతాల్లో కొబ్బరి అన్నం నైవేద్యంగా సమర్పించడం కూడా ఒక సాంప్రదాయం. గాయత్రి మంత్రం పారాయణం చేస్తే సకల శుభాలు కలుగుతాయి. మూడవ రోజు సెప్టెంబర్ ఇరవై నాలుగు శ్రీ అన్నపూర్ణదేవి అలంకారం. శరన్నవరాత్రి మహోత్సవాల్లో మూడవ రోజైన అన్నపూర్ణాదేవి అలంకారంలో దర్శనమిస్తారు. అన్నం పరబ్రహ్మ స్వరూపం, సర్వజీవనాధారం. జీవుల ఆకలిని తీర్చడం కన్నా మించినది ఏది లేదు. అందుకే అన్ని దానాల కన్నా అన్నదానం గొప్పదంటారు. అన్నాన్ని ప్రసాదించే మాతృమూర్తి శ్రీ అన్నపూర్ణాదేవి ఎడమ చేతితో అమృత అన్నం ఉన్న బంగారు పాత్రతో, కుడి చేతితో వజ్రాలు పొదిగిన గరిటతో ఈశ్వరుడికి భిక్ష పెట్టిన దేవత. ఆమె నిత్యాన్నదానేశ్వరి, సాక్షాత్తు శివ స్వరూపిణి. ఈ అలంకారంలో ఉన్న దుర్గమ్మను దర్శిస్తే అనాథలకు లోటు లేకుండా ఉంటుందని భక్తుల నమ్మిక. ఆ తల్లిని ధ్యానిస్తే ధనధాన్య వృద్ధి, మధుర భాషణం, ఐశ్వర్య సిద్ధి కలుగుతాయని పెద్దలు చెబుతారు. అన్నపూర్ణాదేవిని కుంకుమతో పూజించాలి. జ్ఞానభిక్ష పెట్టాలని, వైరాగ్యం కలగజేయాలని కోరుకోవాలి. ఎరుపు రంగు దుస్తులు ధరించి పూజించడం వల్ల ఇంట్లో ఐశ్వర్యం కలుగుతుంది. తెలుపు రంగు పూలతో పూజించాలి. అన్నపూర్ణాదేవికి కొబ్బరి అన్నం నైవేద్యంగా సమర్పిస్తారు. అలాగే అన్నం, నెయ్యి, కూరగాయలతో తయారు చేసిన భోజనం, లడ్డు, గారెలు, పులిహోర, కట్టె పొంగలి, పరమన్నం వంటివి కూడా నైవేద్యంగా పెడతారు. ఈరోజు అన్నపూర్ణ అష్టకం పారాయణం చేస్తే సకల శుభ సకల శుభాలు కలుగుతాయి. నాలుగవ రోజు సెప్టెంబర్ ఇరవై ఐదు శ్రీ కాత్యాయని దేవి అలంకారం. మత విశ్వాసాల ప్రకారం దుర్గాదేవి యొక్క నాలుగవ రూపమైన శ్రీ కాత్యాయని దేవి అలంకారంలో పూజిస్తారు. శరన్నవరాత్రి మహోత్సవాలలో తిథుల హెచ్చు తగ్గుల వలన ఒక్కోసారి పదకొండు రోజుల అలంకారము చేయవలసి వస్తుంది. సింహవాహనంపై అధిరోహించి కరవాలం చేతపట్టి రాక్షసత్వాన్ని నశింపజేసే జగద్దక్షిణిగా నేడు కాత్యాయని దేవి శోభిల్లుతోంది. బీజాక్షరాల మధ్య మహామంత్ర స్వరూపిణి అయిన విరజిల్లుతూ కాత్యాయని దుర్గాదేవిగా అంశగా పూజలు అందుకుంటుంది. ఆ తల్లిని ఆరాధించటం వల్ల చతుర్విధ పురుషార్థాలు సిద్ధిస్తాయి. రోగములు, భయాలు, శోకములు నశిస్తాయి. ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు కలుగుతాయి. హిందూ ఆచారాల ప్రకారం కాత్యాయని దేవి రూపం చాలా తేజోవంతంగా ఉంటుంది. ఈ కాత్యాయని దేవిని ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారికి పుణ్యఫలం లభిస్తుందని నమ్మకం. గులాబీ రంగు దుస్తులు ధరించి పూజించటం వల్ల తగిన వరుడి అనుగ్రహం లభిస్తుందని నమ్ముతారు. మందారం లేదా ఎరుపు రంగుల పువ్వులను సమర్పించటం వల్ల వివాహ సంబంధిత సమస్యలన్నీ తొలగిపోతాయి. అమ్మవారికి బెల్లం పొంగలి, దద్దోజనం, రవ్వ కేసరి, గారెలు, లడ్డు, పులిహోర వంటివి నైవేద్యంగా సమర్పించాలి. కాత్యాయని అష్టకం పారాయణం చేస్తే సకల శుభాలు కలుగుతాయి. ఐదవ రోజు సెప్టెంబర్ ఇరవై ఆరు శ్రీ మహాలక్ష్మీదేవి అలంకారం. శరన్నవరాత్రుల్లో ఐదవ రోజు అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవిగా దర్శనమిస్తారు. శరన్నవరాత్రుల్లో అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవి స్వరూపంలో ఇరువైపులా గజరాజులు ఉండంగా చతుర్భుజాలతో ఒక హస్తం, అభయముద్రతో రెండు హస్తాలతో కమలాలతో ఒక హస్తంతో కనకధర కురిపిస్తూ తన చల్లని చూపులతో త్రిలోకాలను కాపాడుతూ ఉంటుంది. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతులలో ఈమె మధ్యశక్తి, ఆది పరాశక్తి. మూడు శక్తులలో ఒక శక్తి అయిన మహాలక్ష్మి అమిత పరాక్రమంతో మహిషాసురుడనే రాక్షసుడిని సునాయాసంగా సంహరించి మహిషాసుర మర్దినిగా పూజలు అందుకుంటుంది. శరన్నవరాత్రుల సందర్భంగా అష్టలక్ష్ముల సమిష్టి రూపమైన దుర్గమ్మను మహాలక్ష్మిగా భక్తులు పూజిస్తారు. ఈ మహాలక్ష్మీదేవి ఐశ్వర్యానికి, సంపద, శాంతి, శుభాలకు ప్రతీక. ఈమెను సకల సంపదలను ప్రసాదిస్తుందని నమ్మకం. ఆర్థికంగానే కాకుండా ఆధ్యాత్మికంగా కూడా అభివృద్ధి చెందుతారని విశ్వాసం. ఈరోజు అమ్మవారిని ముదురు గులాబీ రంగు వస్త్రాన్ని ధరించి పూజించాలి. ఎర్ర కలువలతో, ఎర్ర గులాబీలతో అమ్మవారిని పూజించాలి. అయితే మహాలక్ష్మీదేవికి గారెలు నైవేద్యంగా సమర్పించడం ఒక సాంప్రదాయంగా ఉంది. అలాగే క్షీరన్నం, పాయసం, పులిహోర, పూర్ణం బూరెలను వంటివి కూడా అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. శ్రీ మహాలక్ష్మి దేవి అనుగ్రహం భక్తులపై ఐశ్వర్యం, సౌభాగ్యం, ధాన్యం, విజయం, అష్టసిద్ధులు ప్రసాదిస్తుందని నమ్మకం. మహాలక్ష్మి అష్టకం పారాయణం చేస్తే సకల శుభాలు కలుగుతాయి. ఆరవ రోజు సెప్టెంబర్ ఇరవై ఏడు శ్రీ లలిత త్రిపుర సుందరి దేవి అలంకారం. శరన్నవరాత్రుల మహోత్సవాల ఆరవ రోజున శ్రీ లలిత త్రిపుర సుందరి దేవిగా దర్శనమిస్తారు. లలిత త్రిపుర సుందరి దేవిని త్రిమూర్తులను శాసించే సర్వశక్తిమంతురాలిగా భావిస్తారు. లలిత అంట అందమైన, త్రిపుర అన్ సుందరి అంటే మూడు లోకాల్లో అత్యంత సుందరమైన అని అర్థంగా చెబుతారు. త్రిపురాత్రయంలో లలితాదేవి రెండో శక్తి. ఆమె శ్రీచక్ర అధిష్టాన దేవత, మహామంత్రాది దేవత, దేవి ఉపాసకులకు ముఖ్య దేవత. లక్ష్మి, సరస్వతి ఇరువైపులా ఉండి వింజామరలు వీస్తుండగా శ్రీ చక్ర అధిష్టాన శక్తిగా ఆమె కొలువై ఉంటుంది. చెరుకుగడ, విల్లు, పాశాంకుశాలను ధరించి శివుడు వక్షస్థలంపై కూర్చొని భక్తులకు వరాలిస్తుంది. లలితాదేవి విద్యా స్వరూపిణి, సమస్త సుఖాలు ప్రసాదించే శక్తి స్వరూపిణి అని మాంగళ్య సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుందని విశ్వాసం. దేవి స్వరూపాలకు మూల రూపాలైన అమ్మలగన్న ఆయమ్మ కాబట్టి ఏ అమ్మవారిని కొలిచినా లలిత సహస్రనామంతో పూజిస్తారు. లలితాదేవి అనుగ్రహం కోసం సువాసిని పూజ చేయాలని, వివిధ పూలతో కుంకుమతో అర్చించాలన్నది పెద్దల మాట. ఈమెను పూజించటం ద్వారా శక్తి, దానం, జ్ఞానం, సంతోషం, సంతానం కలుగుతాయని విశ్వాసం. లలితాదేవిని త్రిమూర్తులు, సకల దేవతలు కొలుస్తారని, ఆమెని ఆరాధించిన వారు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉంటారని పురాణాలు పేర్కొంటున్నాయి. బంగారు రంగు చామంతులతో ఎర్ర కలువలతో కానీ లేదంటే మందార పూలతో అమ్మను పూజించాలి. ఈరోజు అమ్మ ముదురు బంగారం రంగు వస్త్రం ధరించి పూజించాలి. అమ్మవారికి దద్దోజనం, అల్లంగారలు, దద్దోజనం, రవ్వ కేసరి, పాయసం, లడ్డూలు, బెల్లం పొంగలి, వడపప్పు నైవేద్యంగా సమర్పించాలి. లలిత సహస్రనామాలు పారాయణం చేస్తే సకల శుభాలు కలుగుతాయి. ఏడవ రోజు సెప్టెంబర్ ఇరవై ఎనిమిది శ్రీ మహాచండీదేవి అలంకారం. శరన్నవరాత్రుల్లో ఏడవ రోజు అమ్మవారు శ్రీ మహాచండీదేవిగా భక్తులకు దర్శనమిస్తారు. దేవి నవరాత్రుల్లో ఏడవ రోజు చాలా విశేషమైన రోజు. ఈరోజు అమ్మవారిని చాముండేశ్వరి దేవిగా భక్తులు కొలుస్తారు. మహాచండీదేవి దుర్గమ్మ ఉగ్ర రూపాల్లో ఒకటి. మహాచండీదేవిని పూజించడం ద్వారా శత్రువుల నుంచి రక్షణ, విజయం లభిస్తాయని నమ్మకం. దుష్ట శక్తులని, అహంకారాన్ని నాశనం చేయడానికి అమ్మవారు ఈ రూపంలో అవతరించారని విశ్వాసం. చాముండేశ్వరి దేవి ఆరాధన వలన మానసిక రోగాలు, పిశాచ భయాలు తొలగిపోతాయి. అలాగే మానసిక వ్యాధుల నుంచి కూడా ఉపశమనం లభిస్తుందని, జాతక చక్రంలో కుజదోషం, కాలసర్పదోషం, రాహుకేతు దోషాలు, కుజ రాహు సంధి వంటి దోషాలతో ఇబ్బంది పడేవారు దేవి నవరాత్రుల్లో చండీదేవి ఆరాధనతో సత్ఫలితాలు పొందుతారని, గ్రహపీడలు తొలగుతాయని జ్యోతిష శాస్త్ర పండితులు చెబుతున్నారు. ఈరోజు నీలం రంగు వస్త్రం ధరించి పూజించాలి. ఎర్రని పూలతో పూజించాలి. ఈరోజు అమ్మవారికి చింతపండు పులిహోర, రవ్వ కేసరి, బెల్లం పొంగలి, దద్దోజనం, వడపప్పు వంటి నైవేద్యాలను సమర్పించాలి. మహాచండి అష్టకం పారాయణ చేస్తే సకల శుభాలు కలుగుతాయి. ఎనిమిదవ రోజు సెప్టెంబర్ తొమ్మిది మూల నక్షత్రం రోజున సరస్వతీదేవి అలంకారం. శరన్నవరాత్రి మహోత్సవాల్లో ఎనిమిదవ రోజు చదువుల తల్లి శ్రీ సరస్వతీదేవిగా దర్శనమిస్తారు. శరన్నవరాత్రుల్లో మూలా నక్షత్రానికి విశిష్టత, ప్రాముఖ్యత ఉంది. మూలా నక్షత్రం అమ్మవారి జన్మ నక్షత్రం. బ్రహ్మ చైతన్య స్వరూపిణిగా సరస్వతీదేవి పురాణాలు వర్ణించాయి. ఆమె సంగీత సాహిత్యాలకు అధిష్టాన దేవత. సరస్వతీదేవి జ్ఞానానికి, విద్యకు, సంగీతానికి, కళలకు ఆదిదేవతగా భావిస్తారు. ఈమెను శారదా, వాగ్దేవి, శారదాంబ, భారతి, వాణి ఇంటి అనేక రూపాల్లో పూజిస్తారు. ఈమెని భక్తితో పూజించడం ద్వారా జ్ఞానం, విద్య, కళలు, సంగీతం వంటి జ్ఞానాన్ని పొందుతారని విశ్వాసం. మానవులందరికీ సకల విద్యలను ప్రసాదించి వారిలో జ్ఞానదీపాన్ని వెలిగించే విద్యాశక్తి. ఈ తల్లిని ఆరాధించడం వల్ల బుద్ధి వికాసం, విద్యా లాభం కలుగుతాయి. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతిగా త్రిశక్తి స్వరూపిణి అయిన దుర్గాదేవి తన అంశలోని నిజ స్వరూపాన్ని సాక్షాత్కరింపజేయడమే మూలా నక్షత్రం రోజున చేసే అలంకారం ప్రత్యేకత.
శ్వేత పద్మాన్ని అధిష్ఠించి వీణ దండ కమలాండాలు అక్షరమాల ధరించి అభయ ముద్రతో భక్తుల అజ్ఞాన తిమిరాలను ఆమె దూరం చేస్తారని విశ్వాసం. చింతామణి సరస్వతి, జ్ఞాన సరస్వతి, నీల సరస్వతి, ఘట సరస్వతి, కిని సరస్వతి, అంతరిక్ష సరస్వతి, మహాసరస్వతి అనేవి సరస్వతీదేవి ఏడు రూపాలు. ఆమెని కొలిస్తే విద్యార్థులకు మంచి చదువును ప్రసాదిస్తుందని వాక్సుంది, మంచి బుద్ధి ఇస్తుందని నమ్మిక. నవరాత్రుల్లో మూలా నక్షత్రం నుంచి విజయదశమి వరకు విశేష పుణ్యదినాలుగా అమ్మవారిని భక్తులు ఆరాధిస్తారు. ఈరోజు తెలుపు రంగు వస్త్రం ధరించి పూజించాలి. కలువ పూలతో పూజించాలి. సరస్వతీదేవికి పాయసం, పెసరట్టు, వడపప్పు, దద్దోజనం, బెల్లం పొంగలి వంటి పదార్థాలను నైవేద్యంగా సమర్పిస్తారు. సరస్వతి స్తోత్రాలు పారాయణం చేస్తే సకల శుభాలు కలుగుతాయి. తొమ్మిదవ రోజు సెప్టెంబర్ ముప్పై శ్రీ దుర్గాదేవి అలంకారం. శరన్నవరాత్రుల్లో ఎనిమిదవ రోజు శక్తి రూపమైన దుర్గాదేవిని భక్తులను అనుగ్రహిస్తారు. దుర్గాదేవి దుష్ట శక్తులను సంహరించే శక్తికి, రక్షణకు ప్రతీకగా భావిస్తారు. ఈమె శక్తి, జ్ఞానం, ఐశ్వర్యం, శాంతి, ధైర్యం, దానం, సం సంతానం వంటి శక్తులను ప్రసాదిస్తుందని విశ్వాసం. ఈమెను పూజించటం ద్వారా దుఃఖం, పేదరికం నుంచి రక్షింపబడతారని నమ్మకం. లోక కంటకుడైన దుర్గమసురుని వధించి ఇంద్రకీలాద్రిపై దుర్గగా స్వయంభువై అమ్మవారు వెలిసినది ఈ అష్టమి తిథి నాడేనని పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఈ అష్టమిని దుర్గాష్టమి అని వ్యవహరిస్తారు. దుర్గా దుర్గతి నాశని అంటే దుర్గతులను నాశనం చేసే వేలపు దుర్గమ్మ. ఈ రోజున అమ్మవారి దర్శనంతో దుర్గతుల నుంచి తప్పించుకోవచ్చనేది భక్తుల ప్రగాఢ విశ్వాసం. పంచప్రకృతి మహాస్వరూపాల్లో దుర్గా రూపం మొదటిది. ఆమె శక్తి అనంతమైనది. దుర్గాదేవిని ఉగ్ర రూపమైన భక్తులపై ఆమె ఆవ్యాజమైన కరుణ కురిపిస్తుంది. భావబంధాలలో చిక్కుకున్న మానవుని దుర్గామాత అనుగ్రహించి మోక్షాన్ని ప్రసాదిస్తుందని, కోటి సూర్యప్రభలతో వెలుగొందే అమ్మను అర్చిస్తే శత్రుబాధలు తొలగుతాయని, సర్వత్రా విజయం ప్రాప్తిస్తుందని పెద్దల భక్తుల నమ్మకం. ఎరుపు రంగు వస్త్రం ధరించి పూజించాలి. గులాబీలు, ఎరుటి పూలతో పూజించాలి. ఈ రూపంలో అమ్మవారికి కదంబం, పులిహోర, చిత్రాన్నం, దద్దోజనం, పాయసం, వడపప్పు కూడా నైవేద్యంగా సమర్పిస్తారు. దుర్గా సూక్తం, దుర్గా సప్తశ్లోకి, దుర్గా స్తోత్రాలు పారాయణం చేస్తే సకల శుభాలు కలుగుతాయి. పదవ రోజు అక్టోబర్ ఒకటి శ్రీ మహిషాసురమర్దిని దేవి అలంకారం. శరన్నవరాత్రుల్లో పదవ రోజు మహర్నవమి మహాపర్వదినం. అందుకే అమ్మవారు శ్రీ మహిషాసురమర్దినిగా దర్శనమిస్తారు. మహిషాసురి మర్దిని దేవి దుర్గాదేవి యొక్క మరో రూపం. ఈమె మహిషాసురుడనే రాక్షసుడిని సంహరించి లోకాలను రక్షించింది. అమ్మవారు దుష్టశక్తులను, అహంకారాన్ని, భయాన్ని, దుఃఖాన్ని, పేదరికాన్ని నాశనం చేస్తుందని విశ్వాసం.
ఈమెని ఆరాధించడం వల్ల జ్ఞానం, విజయం పొందుతారని బలమైన నమ్మకం. అనంతరం అదే స్వరూపంతో అమ్మ కీలాద్రిపై స్వయంభుగా వెలసింది. నవమి రోజు అమ్మవారు రాక్షస సంహారం చేసినందున ఈరోజు మహర్నవి నవమిగా వ్యవహరిస్తారు. మహిషాసురమర్దిని దేవి శరన్నవరాత్రుల్లో సింహవాహనం మీద అల్లిడ పద్ధతులతో ఒక చేత త్రిశూలం ధరించి మహిషాసురుడిని సంహరిస్తున్న రూపంతో భక్తులకు దర్శనమిస్తుంది. తలిచినంతనే సమస్త భయాలను పోగొట్టి ధైర్యాన్ని, స్థైర్యాన్ని ప్రసాదించే మహిషాసురమర్దిని దేవిని దర్శిస్తే సకల భయాలు తొలగిపోతాయి. ఈ రోజున అమ్మవారికి ఆకుపచ్చ రంగు వస్త్రం ధరించి పూజించాలి. అమ్మను వివిధ రకాల పూలతో పూజించాలి. ఈరోజు అమ్మవారికి నైవేద్యంగా చక్కెర పొంగలి, గారెలు, చలిమిడి, వడపప్పు, పాయసం, పులిహోర, దద్దోజనం సమర్పించాలి. పదకొండవ రోజు అక్టోబర్ రెండు విజయదశమి రోజున శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకారం. దేవి నవరాత్రుల్లో భాగంగా చివరి రోజు విజయదశమి పర్వదినం నాడు శ్రీ కనకదుర్గాదేవి సాక్షాత్తు సిద్ధిదాత్రి శక్త్యానుసారంగా శ్రీ రాజరాజేశ్వరి దేవి దర్శనమిస్తుంది. చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా జరుపుకునే విజయదశమి పర్వదినం రోజున అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరి దేవిగా దర్శనమిస్తారు. సకల భువన బ్రహ్మాండాలకు శ్రీ రాజరాజేశ్వరి దేవి ఆరాధ్య దేవత. రాజరాజేశ్వరి దేవి జగన్మాతగా, బ్రహ్మాండాలకు అధినేత్రిగా భావిస్తారు. ఈమెని పూజించటం ద్వారా జ్ఞానం, శక్తి, ధనం, సంతోషం, సంతానం కలుగుతాయని విశ్వాసం. కావున మహాత్రిపుర సుందరిగా ఈ దేవత త్రిపు త్రిపురాత్రయంలో పూజలు అందుకుంటూ అపరాజితదేవిగా విరజిల్లుతుంది. ఈరోజు అమ్మవారు బంగారు రంగు చీర ధరించి చతుర్భుజాలతో ఒక చేతిలో చెరుకుగడ, ఇంకో చేతితో అభయముద్రలతో దురహంకారులను శిక్షించుటకు అంకుశం, పాశం ధరించి భక్తులను అనుగ్రహిస్తుంది. ఈరోజు ఎరుపు, ఆకుపచ్చ రంగు వస్త్రాలను ధరించి పూజించాలి. చేమంతులు, గులాబీలతో అమ్మవారిని అర్పించాలి. రాజరాజేశ్వరి దేవికి పూర్ణాలు, పాయసం, పులిహోర, వడపప్పు, దద్దోజనం, బెల్లం పొంగలి, రవ్వ కేసరి, పరమన్నం, లడ్డులు వంటివి పదార్థాలు కూడా నైవేద్యంగా సమర్పిస్తారు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.